వందేళ్ల bhubharati కనీసం శతాబ్ద కాలం ఉండేలా ప్లాన్, సామాన్య రైతులకు అర్థమయ్యేలా రూపకల్పన, విశ్వసనీయ సంస్థకు నిర్వహణ బాధ్యతలు, రివ్యూలో అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. సో భూ సమస్యల పరిష్కారానికి అధికార వికేంద్రీకరణ. సో అధికారం అంతా ఒక దగ్గర కలెక్టర్ దగ్గరనో ఆర్డీఓ దగ్గరనో ఉండడం వల్ల ప్రజల సమస్యలు తీరతలేవు, భూ సమస్యలు ఇంకింత పెరుగుతున్నాయి అని చెప్పేసి ఆలోచించినటువంటి కాంగ్రెస్ సర్కార్ అధికార వికేంద్రీకరణ అంటే ఒక దగ్గరనే కూడుకట్టుకున్నటువంటి ఈ అధికారాల్ని ఎక్కడికక్కడ క్షేత్రస్థాయి వరకు అధికారులు ఇవ్వడం ద్వారా సమస్యలు తగ్గుతాయని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కార్ భావిస్తోంది. ఐదు స్థా ఐదు స్థాయిలలో సొల్యూషన్స్ అంటే దానికి సంబంధించిన సమాధానం దొరుకుతాయి ఐదు స్థానాలలో, ఐదు స్థాయిల్లో. ఫిర్యాదుల సంఖ్య ఆధారంగా ట్రిబ్యునల్స్ ఏర్పాటు, ధరణి భూ అక్రమాలపై ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తాం, రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకి ఇది రెఫరెండం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నాడు. సో నేడే పోర్టల్ ప్రారంభించనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దానికి సంబంధించి ఇట్లా అన్ని పేపర్లలో కూడా bhubharati కి సంబంధించి వార్తను మనం హైలైట్ చూడవచ్చు. ప్రజలకు ప్రజల భూములకు bhubharati తో భరోసా, నూతన చట్టానికి నేడు శ్రీకారం, జూన్ రెండు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదుల స్వీకరణ. సో ముందుగా దీన్ని పైలట్ ప్రాజెక్ట్ లాగా ఒక మూడు జిల్లాలలో మూడు మండలాల్లో ఇక్కడ ప్రారంభిస్తారట. ధరణితో కొల్లగొట్టిన భూములపై ఆడిట్ త్వరలోనే వివరాలు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పోర్టల్ను నేడే ముఖ్యమంత్రి ప్రారంభిస్తారని వెల్లడి. సో ఇక్కడ bhubharati కి సంబంధించి మీకు ప్రతిసారి ఒక అంశాలు చెప్పుకుంటూ వస్తూనే ఉన్నా, bhubharati వల్ల జరిగేది ఏంది, ధరణిలో జరిగింది ఏంది, సో ధరణికి bhubharati కి తేడా ఏంది అని చెప్పేసి bhubharati లో ఉన్న రూల్స్ ఏంది కూడా మనం నిన్న పద్దెనిమిది పాయింట్లు చెప్పుకున్నాం. చాలా అద్భుతంగా ఉన్నాయి. అవన్నీ కనుక ఇంప్లిమెంట్ అయితే రైతుల యొక్క సమస్యలు తీరే అవకాశం కూడా కనబడుతుంది. ఇక దాంతోపాటు ఒకసారి ఇది పూర్తిగా ఒక్కటి చిన్న లాజిక్ చెప్తా. సో ధరణిలో జరిగింది ఏంది, bhubharati జరిగింది అని ఒక చిన్న ముచ్చట మనం మన మాటకే పోదాం. ఇగో రైట్ టు ప్రైవసీకి చెక్. bhubharati లో ఉన్న అంశం ఏంటంటే రైట్ టు ప్రైవసీకి చెక్ పెట్టేస్తారు. మరి రైట్ టు ప్రైవసీ అంటే ఏంది, గతంలో ఏముండే అని అంటే కేసీఆర్ తీసుకొచ్చినటువంటి ధరణి ప్లేస్లో నిజంగా చాలామంది ఏ ధరణి మంచిగానే ఉండే కదా ఏమో గిట్లా అంటున్నాం అని అన్నట్టు వాళ్ళందరికీ కూడా ఒక్కటే ప్రశ్నకు సమాధానం చెప్పుర్రి. ఒక వ్యక్తి ఎక్కడ భూమి కొన్నాడు, ఎవరి దగ్గర కొన్నాడు, ఎవరి దగ్గర నుంచి వచ్చింది ఆయనకు భూమి, ఎంత కొన్నాడు, ఈ ప్రశ్నలు అయితే ప్రతి మనిషి తెలవాలనా వద్దా మన రాష్ట్రంలో ఉన్నప్పుడు? ఇగో ఇవన్నీ తెలియకుండా ఒక వ్యక్తి ఉన్నాడు, ఇది ప్రైవసీ, రైట్ టు ప్రైవసీ అని పెట్టారు. సో రైట్ టు ప్రైవసీ అని ఎప్పుడు ధరణిలో ఉండేది. అది ఎవరికి పనికి వచ్చింది? ఇట్లా ఏ రైతన్నా భూమిని దాచిపెట్టుకుంటాడా? పంట పండించే రైతు, కష్టపడి చెమట చుక్కలు చిందించే రైతు కష్టపడి సంపాదించుకున్నటువంటి భూమిని ఎక్కడ కూడా దాచిపెట్టుకోడు. వీలైతే ఆ మూలకి ఈ మూలకి ఇంత ఇంకా పడాపడి దాన్ని సాఫ్ చేసుకొని కల్టివేషన్ చేసుకునే ప్రయత్నం చేస్తాడు తప్పితే దాన్ని దాచిపెట్టుకోడు కదా.
ఇవాళ తెల తెలంగాణ రాష్ట్రంలోని చాలా మారుమూల పల్లెల్లో అందరు రైతులకు కూడా ఏ మల్లేకి ఎంత భూమి ఉంది, ఎల్లేకి ఎంత భూమి ఉందని దాదాపు వాళ్ళు తెలిసిపోతుంది. దాని పొజిషన్ చూసి చెప్తారు, లేదంటే పాస్బుక్ల విషయాలు కూడా డేటా ఉంటాయి. అవసరం కావాలంటే ద ఇట్లా కొడితే వాళ్ళ భూమి డేటా లేదు. కానీ కొంతమంది భూస్వాములు వాళ్ళకి ఏ రకంగా భూమి వచ్చిందో తెలియకుండా, ఎవరి దగ్గర నుంచి కొన్నామో తెలియకుండా, ఎక్కడ కొన్నామో ఎక్కడుందో భూమి అని తెలియకుండా దాన్ని లాకర్లో, మనం బ్యాంక్ లాకర్లో పెట్టినట్టు ప్రైవసీలో పెట్టుకునే అవకాశం ఉండేది ధరణి. ధరణి పోర్టల్ అమలు కాగానే కొందరు సంపన్న వర్గాలకు చెందిన వారు, ఉన్నతాధికారులు, వ్యాపార వర్గాల వారి భూమి వివరాలను గోప్యంగా ఉంచుకునేందుకు వెసులుబాటు కల్పించారు. ఎప్పుడు ధరణి ఉన్నప్పుడు సంపన్న వర్గాల వారు, ఉన్నత వర్గాలకు చెందిన వారు, అధికారులు వీళ్ళందరూ. సో వారి డేటా కనిపించకుండా రహస్యంగా ఉంచేందుకు రైట్ టు ప్రైవసీ అనే విధానాన్ని అమలు చేశారు. Right to privacy. So ఇది రాజ్యాంగ వ్యతిరేకంగా న్యాయ కోవిదులు కూడా తెలియజేశారు. కానీ అప్పటి ప్రభుత్వం ఆ భూముల డేటాను ప్రజలకు తెలియకుండా ఉండేందుకు సహకరించింది. ఇలా కొన్ని లక్షలాది ఎకరాలు రైట్ భూమి రైట్ టు ప్రైవసీ కింద నమోదైంది. ఎక్కడైనా తాము ఈ భూమిని కొన్నామంటూ నలుగురికి చెప్పడం ద్వారానే ఏదైనా సమస్యలు వస్తే పరిష్కరించేందుకు వీలవుతుంది. కానీ కొందరు తాము ఎలా, ఎవరి నుంచి ఏ భూమిని కొనుగోలు చేశామో తెలియకుండా రహస్యంగా ఉంచారంటేనే ఏ పద్ధతిన కొనుగోలు చేశారో అర్థమవుతోంది. అయితే రేవంత్ సర్కార్ మాత్రం ఈ రైట్ టు ప్రైవసీని పూర్తిగా ఎత్తివేస్తుండడం హర్షణీయం. ఇది హర్షణీయమా కాదా మీరే మీ అభిప్రాయాలు చెప్పండి. రైట్ టు ప్రైవసీ అనేది చెక్ పెట్టడం కరెక్టా కాదా? ప్రతి ఎకరం భూమి వివరాలు కూడా ప్రజలందరికీ కనిపించే పారదర్శకతను ప్రదర్శిస్తుంది. ఎస్, ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు మీద ఎంత భూమి ఉంది, ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఈయన దగ్గరికి వెళ్ళి ఇంకెవరికన్నా అమ్మిండా, ఎంత భూమి, మొత్తం క్లియర్గా డేటా ఉంటుంది కదా. రైట్ టు ప్రైవసీకి చెక్ పెట్టేస్తే రాష్ట్రంలో ప్రతి వ్యక్తి భూమి వివరాలు తెలిసిపోతాయి కదా. తెలవాలి కదా, తెలియద్దా? ఎవడు ఎంతనన్నా కబ్జా చేసుకోనా? లాకర్లో పెట్టి తాళం వేసినట్టు భూమిని కూడా బయట ఈ పబ్లిక్ డొమైన్లో కనబడకుండా పెట్టేయాలన్నా అవసరం ఉందా? ఆ భూమిని దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందా అని అంటున్నా. సో ఇది దీనికైతే చెక్ పెట్టే దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ కాంగ్రెస్ సర్కార్ అయితే దీని గురించి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది నిజంగా ఇది ఇది మేజర్ పాయింట్. ఇది ఒక్క పాయింట్ తోటి అర్థమవుతుంది మీకు ధరణి ఉన్నది ఏంది, భూభారతిలో ఉన్నది ఏంది. అసలు దీనికి సంబంధించి ఒకసారి పూర్తి వివరాలు చూద్దాం. ధరణి నుంచి కొత్త పోర్టల్కు బదిలీ, పకడ్బందీగా పూర్తి డేటా అప్లోడ్, ధరణి పొరపాట్లకి ఇక చెల్లుచీటి ముప్పై మూడు నుంచి ఆరు మాడ్యూలకు పరిమితం. సో మీకు మాడ్యూల గురించి కూడా గతంలో చెప్పిన, మీకు చాలామంది వాళ్ళ కొత్త వీడియో చూస్తున్న వాళ్ళు కూడా చూడండి, ఈ మాడ్యూల్ ఏంది, కథాకారకని సింపుల్ ఎగ్జాంపుల్ అంటే అర్థమయ్యే భాషలో ఎట్లా ఈ bhoobharati కూడా ప్రజలకు అర్థమయ్యే భాషలో తీసుకొస్తా అంటారు. కాబట్టి ఇక్కడ అప్పుడు బి బీఆర్ఎస్ సర్కార్ ఏం చేసిందంటే గిట్లా మాడ్యూల్ క్రియేట్ చేసింది, సమ్ ఏదో ధరణిని తీసుకొచ్చింది, ధరణి అని పెట్టింది, ఇంప్లిమెంటేషన్ చేసేసింది డైరెక్ట్. దానికి రూల్స్ ఫ్రేమ్ చేయాలి, ఎక్కడ సమస్య వస్తే ఎవడు బాధ్యుడు అనే రూల్స్ ఫ్రేమ్ చేయాలి. చేయకుండా డైరెక్ట్ ధరణి అనే ఒక పోర్టల్ తీసుకొచ్చింది, భూతాన్ని తీసుకొచ్చింది. దాని ద్వారా అనేక సమస్యలు రావడం కూడా స్టార్ట్ అయినాయి. రిజిస్ట్రేషన్ సులువుగా అయినాయి, ఫాస్ట్గా అయినాయి, ఇదంతా దుకాణం వేరే. అది ఇక్కడ ఇది స్టార్ట్ చేసిన తర్వాత క్షేత్రస్థాయిలో పోయిన తర్వాత ఇంప్లిమెంటేషన్లో ప్రాబ్లమ్స్, సమస్యలు వచ్చినా కొద్దీ, కొత్త కొత్త సమస్యలు వచ్చినా కొద్దీ ఇలా మాడ్యూల్ నిరికించి కూడా వేరు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు, మొత్తం దాదాపుగా ముప్పై ఆరు మాడ్యూల్ దాకా తీసుకుపోయారు ఆప్షన్స్. అప్పుడు ఏమైంది, ఇక గింతే. ఆ గట్టిగా చెప్పాలంటే ఒక అరవై గజాల ఒక్క సింగిల్ హాలు, కిచెను, బెడ్రూము ఉన్నటువంటి ఒక ఇంట్లో తర్వాత మనకి పెళ్ళై పిల్లలు పుట్టి కుటుంబం పెరిగినా కూడా అందరు ఇళ్ళనే ఇళ్ళ ఇళ్ళనే రూములు కట్టి ఇళ్ళ ఇళ్ళనే రూములు కట్టి ఇళ్ళ ఇళ్ళనే రూములు కట్టి ఉంటే ఎట్లుంటుంది? సేమ్ ధరణి పోర్టల్ పరిస్థితి కూడా మన ధరణి పోర్టల్ పరిస్థితి కూడా గట్లనే చేసారు. సో ఇప్పుడు ఆ సమస్య లేకుండా ఆ సమస్య లేకుండా ఈ మాడ్యూల్ని తగ్గించింది కాంగ్రెస్ సర్కార్. నీట్గా ఎన్ని ముప్పై మూడు నుంచి ఆరు మాడ్యూలకు తీసుకొచ్చింది కథం. సో దాని మీద వేటేజ్ తగ్గి సింప్లిఫై చేయడం ద్వారా bhubharati అనేది సులువుగా యాక్సెస్ చేసుకునేదానికి వీలుగా ఉంటుందట. ఒకేసారి కోటి మంది బ్రౌజ్ చేసిన ఈ bhubharati ని ఒకటేసారి కోటి సో కోటి మంది బ్రౌజ్ చేసినా ఓపెన్ చేసినా కూడా నిరాటంకంగా వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారట. వాస్తవానికి అది ముట్టుకుంటే ఇసుకపోయేటట్టు ధరణి ఉంది, కానీ దాన్ని ఏదో రెనోవేషన్ అయితే చేస్తూ ఉన్నారు. సో అట్లా మాడ్యూల్ తర్వాత పెంచుకుంటారు. వీళ్ళు ఏం చేసారు, ముందే ప్రజాభిప్రాయ సేకరణ పెట్టి పబ్లిక్ హియరింగ్ ప్రోగ్రామ్ పెట్టి ప్రజల దగ్గర నుంచి అభిప్రాయాలు తీసుకొని bhubharati రూల్స్ అనేది ఫ్రేమ్ చేశారు. ఇగో సందేహాల నివృత్తికి భూమిత్ర చాట్ బోర్డు, దాంట్లోనే ఈ bhubharati ఇట్లా చా మన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది కదా, దాంట్లో చాట్ బోర్డు మీ రైతులకు సంబంధించి ఒక చాట్ బోర్డు ఏర్పడుతుంది. మన ఫేస్బుక్ మెసెంజర్ లాగానో ఇన్స్టా లాగానో మెసెంజర్ లాగా ఓపెన్ అవుతుంది. మీ మీ సమస్యలు వాళ్ళు ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా ఉన్న ఆన్సర్లు అయితేనేమో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇంకా ఏదైనా ఉంటేనేమో రిక్వెస్ట్ డిస్క్రిప్షన్ లాగా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. అట్లాంటి ఆప్షన్స్ వస్తున్నాయట. అన్నదాత భూ హక్కులకు భద్రత, పెండింగ్ అప్లికేషన్లకు డోకా లేదు, యథావిధ యథాతథంగా బదిలీ, చిక్కులు లేని bhubharati అని చూస్తున్నాం మనం. కొత్తగా భూమిత్ర చాట్ బాట్, bhubharati చట్టం, అప్లికేషన్లు, దరఖాస్తు విధానం వంటి అనేక అంశాలపై ఎలాంటి సందేహాలు తలెత్తినా, సో ఆ చట్టంకి సంబంధించి bhubharati ఎట్లా పనిచేస్తుందని మీకు డౌట్ వచ్చినా అడగచ్చు, అప్లికేషన్ ఎట్లా చేయాలని అడగచ్చు, దరఖాస్తు విధానం మొత్తం అన్ని అనేక అంశాలపై ఎలాంటి సందేహాలు తలెత్తినా నివృత్తి చేసేందుకు భూమిత్ర లేదా భూ రక్షక్ వంటి చాట్ బోర్డును ఏర్పాటు చేస్తున్నారు. కార్యాలయ పని వేళలో అది నిరంతరం పనిచేస్తుంది. దాని ద్వారా ఏ ప్రశ్నకైనా సమాధానం తెలుసుకునే వీలుంది. ప్రజలకు కొత్త చట్టం పైన ఎలాంటి సందేహాలు వచ్చినా ఎవరిని అడిగే పని లేకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో ఈ చాట్ బోర్డు పనిచేసేలా డిజైన్ చేశారు. ఇప్పటికే ఎఫ్ఎక్యూ తరచూ అడిగే ప్రశ్నలకు సమాధానాలు అప్లోడ్ చేశారు. రానున్న రోజుల్లో ఇంకెలాంటి డౌట్స్ వస్తాయో పరిశీలించి వాటిని కూడా భూమిత్రకు అనుసంధానం చేస్తారు. అందుకే మూడు మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని రెండు నెలల పాటు పరిశీలన చేస్తున్నారు. ఆ తర్వాత ఏమవుతుంది, ఈ మూడు మండలాల్లో వీళ్ళు ఇట్లాంటి ప్రశ్నలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసి ఆన్సర్లు పెడతారు కదా, అవి కాకుండా ఇంకా రకరకాల ప్రశ్నలు ఉత్పన్నమైతే కూడా దానికి సంబంధించిన సమాధానాలు కూడా లోడ్ చేసి ఇక రాష్ట్రం మొత్తం దీన్ని అమలులోకి తీసుకొస్తారు అన్నట్టు. అక్కడ ప్రజలకు ఎదురయ్యే ప్రశ్నలను బట్టి తీర్చిదిద్దన్నట్లు ప్రాజెక్ట్ డైరెక్టర్ మంద మకరందన్ వివరించారు. రానున్న రోజుల్లో ఏఐని విస్తృతంగా వినియోగించి ప్రజలకు మెరుగైన సేవలు లభి అందించేందుకు ప్రయత్నిస్తామన్నారు. భూమిత్ర ద్వారా సమాధానాలు ఇచ్చేందుకు సీసీఎల్ఏ టీం పనిచేస్తుంది. ఉదాహరణకు నాలా కోసం ఎలా అప్లై చేయాలన్న ప్రశ్న అడిగితే దాని ప్రొసీజర్ మొత్తం వివరిస్తారట. నాలాకి ఎట్లా అప్లై చేయాలని అడిగితే మొత్తం వివరిస్తుంది. ఇంకా ఇలాంటి ఏ ప్రశ్నలకైనా సామాన్యులకు అర్థమయ్యేలా చెప్పేందుకు చర్యలు చేపట్టున్నారు. దీంతో పాటు టోల్ నెంబర్ కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నారు. దానికి గాను ఎనిమిది లైన్లను ఏర్పాటు చేస్తున్నారు. లైన్ బిజీగా వస్తుందన్న ఫిర్యాదు అందకుండా సిబ్బంది నియమించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తారు. ఇక్కడ వచ్చే ఫీడ్బ్యాక్ను ఎన్ఐసికి అందిస్తూ చేర్పులు మార్పులు చేపట్టున్నారు. అయితే ప్రశ్నలను నిర్దిష్టంగా అడగకపోతే టోల్ నెంబర్కి కాల్ చేయవచ్చని సూచించేటట్లు భూమిత్రను డిజైన్ చేశారు. సో ప్రశ్నలు ఏమైనా కింద మీద ఉండి తలకాయ నొప్పులా ఉంటే కూడా డైరెక్ట్ భూమిత్రకు ఆ కాల్ పెట్టేటట్టు కూడా ప్లాన్ చేస్తారు. సో ఇది స్పీడ్గా కూడా పనిచేసే అవకాశం ఉందట. ధరణి పోర్టల్ ఓపెన్ చేసి జిల్లా, మండలం, ఊరు, సర్వే నెంబర్ సెర్చ్ చేసి ఓటీపీ కొట్టిన తర్వాత వ్యాలిడేషన్ చేస్తుంది. ఇదంతా పూర్తి కావడానికి కనీసం ఇరవై నుంచి ముప్పై సెకండ్లు అవుతుంది, ట్వంటీ టు థర్టీ సెకండ్స్. ఇప్పుడు భూభారతిలో దీన్ని రెండు నుంచి నాలుగు సెకండ్లకే తగ్గించి సెకండ్లనే వివరాలు అందించేందుకు స్పీడ్ని పెంచారు. సో ఇదివరకు ఇరవై ముప్పై సెకండ్ల నుంచి కాదు, మూడు నాలుగు సెకండ్లనే ఆన్సర్ వస్తాడట. బ్యాక్కి బ్యాక్కి వెళ్ళాలన్నా అంతే స్పీడ్తో వెళ్ళొచ్చు. సైట్ ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ వస్తుంది. లెఫ్ట్ సైడ్లో ప్యానల్ ఉంటుంది, మరోవైపు ప్రొఫైల్ ఉంటుంది. డాష్ బోర్డ్ కూడా ఏర్పాటు చేశారు. లెఫ్ట్ సైడ్లోనే కేటగిరీలు ఉంటాయి. అప్లికేషన్లు పెట్టుకోవడానికి అవసరమైన ఆరు మాడ్యూలు కనిపిస్తాయి. ముప్పై మూడు మాడ్యూళ్లలో కొన్నింటిని మెర్జ్ చేశారు. ఐదు ఆరు మాడ్యూళ్లను పూర్తిగా తొలగించేశారు. పద్దెనిమిది పంతొమ్మిది మాడ్యూళ్లను కలిపి ఆరింటిగా మార్చారు. ధరణి అప్లికేషన్ ఫారంలో వెళ్ళిన తర్వాత వివిధ ఆప్షన్ల ద్వారా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఉంటుంది. రిజిస్ట్రేషన్ సమస్యల కేటగిరీలను కూడా విభజించారు. తొలి వారం బాగా కీలకంగా ఉండే అవకాశం ఉందట. తొలి వారం bhubharati అమలైన మొదటి వారం రోజులు అత్యంత కీలకమని అధికారులు గుర్తించారు. సైట్ మీద ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. లక్షలాది మంది తమ రికార్డులను, డేటాను చెక్ చేసుకోవడానికి ఈ సైట్ను విజిట్ చేసే అవకాశం ఉంటుంది. కొత్త ఓపెన్ కాగానే అందరి మీద పడతారు. వాస్తవమే, ఇది ఎట్లుందని చూద్దామని ఓపెన్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. మా డాటా ఇల్లు ఉందా లేదా, గతంలో ఉన్నట్టు ఉందా, ఏమైనా మారిందా అని చూస్తారు. ఇట్లా రాష్ట్రంలో ఉన్న కోటానికి కోట్ల మంది రైతులు కూడా దీన్ని చెక్ చేసే అవకాశం ఉంది. దానికి తగ్గట్లు వీళ్ళు ఏర్పాటు కూడా చేసినట. అప్పుడు కొంత స్లో కావచ్చు, కానీ సాధారణ స్థాయికి చేరుకున్న తర్వాత ధరణి కంటే తప్పకుండా స్పీడ్ని గుర్తించవచ్చని అధికారులు చెప్తున్నారు. వాస్తవం ఇదైతే. ఏ మస్తు స్పీడ్ అన్నాడుగా వార్తలలో చెప్పేటోడుగా రెండు సెకండ్లే అన్నాడు కదా అని ఆగమవుతారు. అది ఎంత పెద్ద సర్వర్ అయినా ఎంత పెద్ద స్పీడ్ వాడినా కోట్ల మంది, ఇప్పుడు కోటి మందికి ఉపయోగపడతా అని చెప్పినా కానీ నాలుగైదు రెండు మూడు కోట్ల మంది ఒకసారి ఓపెన్ చేస్తే స్లో అవుతుంది. ఇప్పుడు ఫ్రీ బస్సులలో కూడా గట్లే పరిస్థితి. స్టార్టింగ్లో కుక్కి కుక్కి కాగమామే, తర్వాత కొంచెం స్లో డౌన్ అయ్యారు. సో ఈ bhubharati కూడా కొంత కొంత తెలిసిన కొద్దీ మెల్లగా పనిచేస్తుంది అంతే అనుకునే వాళ్ళు ఉంటారు. కొందరు చెక్ చేయడానికి ఒకటే కంటే ఎక్కువసార్లు విజిట్ చేస్తారు, అందుకే అవసరమైన ఏర్పాటు చేస్తున్నారు. వారంలో అంతా స్టెబిలైజ్ అవుతుంది. అందుకు గాను సీసీఎల్ఏలో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసేందుకు వార్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. సో సెక్యూరిటీ, బీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి పోర్టల్ పోర్టల్ లక్షల కోట్ల విలువైన భూమి రికార్డులను విదేశీ సంస్థకు అప్పగించారన్న అపవాదును మూటగట్టుకున్నారు. ఇప్పుడు ఆ పొరపాటు లేకుండా స్వదేశీ ఎన్ఐసి సంస్థకే అప్పగించారు. అలాగే Dharani to Bhubharati data transfer చేసేటప్పుడు ఎలాంటి సెక్యూరిటీ థెఫ్ట్, సైబర్ అటాక్స్ చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు తీసుకున్నారు. సైబర్ సెక్యూరిటీస్ విషయంలో అన్ని జాగ్రత్తలు చేపట్టారు. ఇండిపెండెంట్ ఫేక్ మెసేజ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని అన్ని శాఖలను అలర్ట్ చేశారు. Don't worry. So ఏం don't worry అంటారు? ధరణి పోర్టల్ నుంచి bhubharatiకి మారేటప్పుడు తమ రికార్డులు మారుతాయేమో, ఎవరైనా తప్పుగా రాస్తారేమో అన్న అనుమానాలు అవసరం లేదు. ఎలాంటి డేటా చేంజెస్ ప్రస్తుతం చేయడం లేదు. కేవలం ధరణిలో నుండి అన్ని తీసుకొచ్చి నింపుతారు. ఇప్పుడే ఇప్పుడేం మారాయి, ఇప్పుడు మారుతాయి. ఇక తర్వాత మెల్లమెల్లగా అప్లికేషన్లు వచ్చినా కోతి, కరెక్షన్లు అయినా కోతి, సమస్యలు ఉత్పన్నమైనా కోతి, ఇప్పుడు డేటాలో ఏమైనా చేంజెస్ వస్తాయేమో కానీ ధరణిలో యాసిస్గా తీసుకొచ్చి వీళ్ళకు మురిచ్చిరు అంతే. ఇప్పుడేం వరి కావద్దు, డేటా ఏడు పోదు ఎవరిది. ప్రస్తుతం రైతుల పేరిట ఏ వివరాలు ఉన్నాయో అవే bhubharatiలో దర్శనమిస్తాయి. ఈ క్రమంలోనే ఎలాంటి పొరపాట్లు చోటు చేసుకోకుండా డేటాను బ్యాక్ ఎండ్లో టేప్లో భద్రత చేస్తు భద్రం చేస్తున్నారు. ఎనిమిది ఎయిట్ టీబీ నుంచి నైన్ టీబీ వరకు ఉన్న డేటాను జాగ్రత్త పరుస్తున్నారు. అందుకే రైతులు ఎవరు ఎలాంటి ఆందోళనకు గురి కావాల్సిన పని లేదని సీసీఎల్ఏ అధికారులు భరోసా ఇస్తున్నారు. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న ధరణి అప్లికేషన్లు కూడా bhubharatiకి బదిలీ అవుతాయి. మరోసారి అప్లై చేయాల్సిన అవసరం కూడా లేదని స్పష్టం చేస్తున్నారు. పెండింగ్లో కూడా మొత్తం అమలవుతాయి. సో మొత్తంగా ఇది స్పెషల్ ఎడిషన్ ఫర్ bhubharati, చిక్కులేని bhubharatiగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఇక bhubharatiకి సంబంధించి మీకు అన్ని అంశాలు నివృత్తి అయినట్టే దాదాపుగా. సో ఇక మిగతా వార్తలు చూద్దాం, ఎందుకంటే ఇవాళ స్పెషలే bhubharati ఉంది.